ఉత్తరాయణం పుణ్యకాలమా? వెలుగు చీకటి, పగలు రాత్రి, పున్నమి అమావాస్య, ఉత్తరాయణం dakshinayanam, వయస్సు వార్ధక్యం. ఎవరికైనా వెలుగు వెన్నెల పగలు ఇష్టమే. యవ్వనాన్ని ఇష్టపడినంతగా వార్ధక్యాన్ని ఇష్టపడరు. ఉత్తరాయణ సమయము అంతే. చైత్రమాసం నుండి భాద్రపదం వరకు పగలు, ఆశ్వయుజం నుండి ఫాల్గుణం వరకు రాత్రి. చైత్రమాసం నుండి 6 నెలల కాలం ఉత్తరాయణం. ఇది ఉత్తమ కాలం. సమస్త జీవకోటి ఆరోగ్యంగా ఉండే సమయం. పుణ్యక్షేత్రాలు తీర్థయాత్రలు చేసే సమయం. హిమపర్వతాది కైలాస సానువులను దర్శించగల సమయం. లయకారకుడైన పరమశివుడు మేల్కొని ఉండే సమయం ఉత్తరాయణ కాలం. ఇదే ఉత్తరాయణ పుణ్యకాలం. ఉత్తరాయణ పుణ్యకాలం అంటే dakshinayanam పాపకాలం కాదు. సూర్యుడు ఉత్తర దిశగా సంచరించడం వల్లను, ఉత్తర దిక్కును ఉత్తర భూములను పవిత్రంగా భావించటం వల్లను, వేదజననం ఉత్తర భూముల్లో జరగడం వల్లను, హైందవ సంస్కృతి, జ్ఞాన విజ్ఞానం, భాష, నాగరికత ఉత్తర భూముల నుండి దక్షిణానికి రావడం వల్లను, సమస్త భాషలకు తల్లి అయిన సంస్కృత భారతికి ఉత్తర భూమియే జన్మస్థానం కావడం వల్లను, పరమ పవిత్ర గంగానదీమ తల్లికి ఉత్తరమే పుట్టిల్లు కావడం వల్లను, సమస్త ఋషులకు పండిత వేర్యులకు ఉత్తర భూములే ఆవాస నివాస స్థానాలు కావడం వల్లను, ముఖ్యంగా సూర్యనారాయణుడు ఉత్తర పదచలనం చేయటం వల్ల ఉత్తరాయణ సమయాన్ని పుణ్యకాలంగా హిందువులు భావిస్తారు. వర్షాలకు తడిసి చలికి బిగదీసుకున్న భూమాత చేతులు విదలించుకొని సుగుప్త అవస్థ నుండి జాగృతికి వచ్చే సమయం ఉత్తరాయణం. కురుక్షేత్ర యుద్ధభూమిలో బాణమంచం మీద పడిపోయిన భీష్ముడు ఉత్తరాయణం వచ్చిన తరువాతనే ప్రాణాలు వదిలాడు. యోగులు, యోగీశ్వరులు ఉత్తరాయణ సమయంలోనే మరణించడానికి ఇష్టపడ్డారు. ఆడది తల్లి అయిన తరువాతనే పుణ్యస్త్రీగా పిలుస్తారు. చెట్టు పూలు పూసి కాయలు కాస్తేనే ఫలదాతగా ప్రేమిస్తారు. ప్రకృతి పాత ఆకులను రాల్చి చిగురులు వేసి కొమ్మలు పెంచి మధుర ఫలాలను అందించే మంచి సమయం ఉత్తరాయణం. పసిపాపలు ఎక్కువగా జన్మించేది ఉత్తరాయణంలోనే. కుమారీమణులు పుష్పవతులయ్యేది ఎక్కువగా ఉత్తరాయణంలోనే. స్త్రీ పురుషులకు కామోత్పత్తి కలిగేది ఈ ఉత్తరాయణంలోనే. ఎన్నో కారణాల వల్ల ఉత్తరాయణం పుణ్యకాలం అయ్యింది. అందుకే ఉత్తరాయణం పుణ్యకాలము అయ్యిందని మన పూర్వీకులు చెబుతున్నారు.